కందుకూరు మరియు కావలి నియోజకవర్గాల ఎమ్మెల్యేలతో నెల్లూరు నగర ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో పదికి పది స్థానాలు, రెండు ఎంపీ స్థానాలు మళ్లీ గెలవబోతున్నామని, అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని, కొన్ని ఛానల్స్ లో వస్తున్నట్టు మాకు ఎటువంటి విభేదాలు లేవని, మేమందరం ఒకే తాటిపై నిలబడి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకుంటామని, దానికి అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని తెలిపారు.
జరిగిన బీసీ గర్జనలో ఆ రోజు శబరిమలలో తిరువన్నామలై పోవటం వల్ల రాలేకపోయాను. సో జస్ట్ ఫార్మల్గా ప్రతాపన్నని కలిసి ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలో కొత్త జిల్లా ఎనిమిది, పాత జిల్లా పది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న జెండా ఎగరబోతోంది. అందరం కూడా కలిసికట్టుగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు సహకరించుకొని తప్పకుండా కూడా వైసీపీ జెండా ఈ జిల్లాలో పోయినసారి ఏ విధంగా గెలిచామో అదే విధంగా గెలుస్తాం. ఎవరెన్ని చెప్పినా, ఎన్ని రకాల పుకార్లు చెప్పినా అందరం కూడా ఒక తాటి మీదకి వస్తాం. ఫైనల్గా మా అందరికీ కూడా ఒకే నాయకుడు, ఒకే ఆరాధ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకునే దానికి అందరం కూడా కలిసికట్టుగా ఏక అభిప్రాయంతో ఎక్కడ చిన్న చిన్న అందరికీ ఒక కుటుంబంలో చిన్న చిన్నవి ఉంటాయి, ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా కాలక్రమం సర్దుకొని అన్నీ కూడా కలుపుకొని చిన్న చిన్న భేదాభిప్రాయాలు అన్నీ కూడా ఉన్న పక్కన పెడతాం. అవన్నీ కూడా కూర్చొని మాట్లాడుకుంటాం. మళ్ళీ జిల్లా ఒక్క తాటి మీద ఒకే దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మా ముఖ్యమంత్రి జగనన్న ముఖ్యమంత్రి చేసుకుంటాం. కాబట్టి ఎవరిని చెప్పినా ఎవరిని పుకార్లు చెప్పినా కూడా వైసీపీ ఒకటిగానే ఉంటుంది. అందరూ కూడా ఒకటిగానే కష్టపడతాం. రేపు ముఖ్యమంత్రిని చేసుకునే దాంట్లో పదికి పది సీట్లు ఎవరికి ఎవరు మా జిల్లాలో పదికి పదిని గెలిపించుకునే కార్యక్రమంలో భాగంగా ఇంకా అన్ని రకాలుగా కూడా కష్టపడతాం. రానున్న వంద రోజుల్లో తప్పకుండా జగనన్న ముఖ్యమంత్రిని చేసుకుని పదికి పది సీట్లు మా ఎంపీ స్థానాలు కూడా కైవసం చేసుకుంటాం.